శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శనీశ్వరుడి యొక్క దోష నివారణ పరిహారాల గురించి తెలుసుకుందాం. అంటే శని దోష నివారణకి మనలో చాలామంది సిద్ధాంతులు, జ్యోతిష్ శాస్త్రవేత్తలు చెప్పిన రీత్యా అనేక రకాలైన పరిహారాలు చేస్తూ ఉంటారు. ఎన్ని పరిహారాలు చేసినా కూడా ఫలితం పూర్తి స్థాయిలో వీళ్ళు అనుకున్నట్లుగా వచ్చేటువంటి పరిస్థితి కొన్ని సందర్భాల్లో ఉండదు. ఎవరికైతే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇటువంటివి తీవ్రమైన బాధల్ని కలుగజేస్తూ ఉంటాయో, ఎవరి జాతకంలో అయితే శని మరింత దోషప్రదుడుగా ఉంటారో వాళ్ళకి సాధారణంగా చేసేటువంటి పరిహారాలు పూర్తి స్థాయి ఫలితాలని, శుభ ఫలితాలని ఇవ్వలేకపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు ఒక చిన్న చిట్కా గనక చేసేటట్లయితే, అంటే ఒక చిన్న పరిహారం గనక చేసేటట్లయితే చాలా సులువుగా మనకి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు అనేటువంటివి మనకి తొలగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. శనీశ్వరుడికి పంగు అని మరొక పేరుంది. అంటే ఆయన కుంటుకుంటూ మెల్లిగా నడుస్తాడు. మంద అనేటువంటి పేరుంది. అంటే మందమందముగా చిన్నగా నడుస్తాడు అని పేరుంది. అంటే ఇక్కడ మనం గనక కొంచెం జాగ్రత్తగా గమనించినట్లయితే శనీశ్వరుడు కుంటుకుంటూ కానీ, అలాగే కుంటుకుంటూ అలాగే మెల్లిమెల్లిగా నడుస్తాడు అనేటువంటిది మనకు అక్కడ అర్థమవుతుంది. దీని రీత్యా మనకు అర్థమయ్యే అంశం ఏంటంటే, ఎవరైతే ప్రతిరోజు ఉదయం కానీ సంధ్యా సమయంలో కానీ, ముఖ్యంగా సాయం సంధ్యా సమయంలో బాగా నడుస్తారో వాళ్ళకి ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని బాధలు అనేటువంటివి తొలగిపోతాయి. ఇక్కడ మనకు విచిత్రమైన సందేహం వస్తుంది. నడవడానికి శని దోషం పోవడానికి సంబంధం ఏంటి అని అంటే, మన పెద్దవాళ్ళు గతంలో అంటుండేవాళ్ళు, వాడి కాళ్ళలో శనుందిరా అనేవాళ్ళు. అంటే అర్థం ఏంటి? శని మొట్టమొదట పాదాల నుంచి స్టార్ట్ చేస్తాడు. ఆయన ప్రభావం చూపించటం అనేటువంటిది పాదాల నుంచి మొదలవుతుంది. ఇలా మొదలవుతుంది కనుక ఏ మనిషి అయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కోరి శివాలయంలో ప్రదక్షిణాలు చేస్తుంటారో, అలాగే ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాడో, అలాగే నడుస్తూ కూడా ఓం నమ శివాయ అని అనుకుంటూ ఉంటాడో, అంటే భగవన్ నామస్మరణ చేస్తాడో, ఆ మనిషికి చాలా త్వరగా ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని బాధలు అనేటువంటివి తొలగిపోతాయి. అయితే నడవడం అనేది మాత్రం ఇక్కడ కామన్ ఫ్యాక్టరు. అలాగే నడవడం వలన మాత్రం ఖచ్చితంగా ఈ శని బాధలు అనేటువంటివి తొలగుతాయి. కారణం ఏంటంటే శనీశ్వరుడు త్రిప్పటని కలుగ చేస్తాడు. అంటే మనల్ని ఎక్కువ దూరం నడిపించేటువంటి పరిస్థితి, త్రిప్పేటువంటి పరిస్థితి చేస్తుంటాడు. ప్రస్తుతం ఉన్న జీవన విధానంలో మనం ఇక్కడ లేస్తే బండి మీద ఇంకో చోటకి వెళ్తాం, అక్కడ లేస్తే కారులో ఇంకో చోటకి వెళ్తాం. అంతే తప్పిస్తే నడిచేటువంటి ప్రక్రియ అనేటువంటి దాదాపుగా అందరూ ఆపేశారు. అందువల్ల శని బాధలు పెరిగిపోయి అనారోగ్యాలు, దరిద్ర బాధలు ఇలాంటివన్నీ కూడా చుట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఎవరూ కూడా నడిచేటువంటి పరిస్థితి దాదాపుగా ఇప్పుడున్న జీవన విధానంలో లేదు. అంటే ఆయన కోరుకునేటువంటిది ఏమిటి? మనం బాగా తిరగాలని, కాళ్ళు అరిగేలాగా తిరగాలని, కష్టపడాలని కోరుకుంటాడు. కోరుకున్నప్పుడు మనం చేసేటువంటి పని ఏంటి? ఇక్కడి నుంచి వీధి చివరికి కూడా బండేసుకెళ్తాం. అప్పుడు శని శాంతించడం అనేటువంటిది జరిగే అవకాశాలు చాలా తక్కువ. కనుక ఆయన సంతృప్తి కొరకు వీలైనంత వరకు ఎవరైనా సరే శని దోషంతో ఏలినాటి శని కానీ, శని మహర్దశ వల్ల కానీ, అర్ధాష్టమ శని వల్ల కానీ, అష్టమ శని వలన కానీ ఎవరైతే బాధలు అనుభవిస్తూ ఉంటారో వాళ్ళు గనక శనీశ్వరుడి ప్రీతి కొరకు బాగా నడవగలిగితే ఆయన సంతృప్తి చెందుతాడు. తద్వారా దోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. కనుక ఆ బాధలు అలాగే ఉంటున్నాయి గనక శనీశ్వరుడి ప్రీతి కొరకు ఎవరైతే రోజు మొత్తంలో ఎక్కువ భాగం నడుస్తూ ఉంటారో వాళ్ళకి ఈ ఖచ్చితంగా ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని బాధలు అనేటువంటివి తప్పనిసరిగా తీరేటువంటి పరిస్థితి ఉంటుంది. అనేక పరిహారాలు చేసి విసిగిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఒక్క ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ శని బాధలు అనేటువంటివి, శని దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.